సమితులు అనే ఈ అధ్యాయానికి స్వాగతం. ఈ మొదటి వీడియోలో మనం సమితులు అంటే ఏమిటో చర్చించడం ద్వారా ఈ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. సమితిని ఇంగ్లీష్లో సెట్ అంటాము. ఇక్కడ మన ప్రశ్న సమితులు అంటే ఏమిటి అని. సరళంగా చెప్పాలంటే సమితి అంటే కొన్ని వస్తువుల సముదాయం. ఇక్కడ వస్తువులు ఏమైనా కావచ్చు. అవి సంఖ్యలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, జంతువులు కావచ్చు, లేదా రంగులు కావచ్చు. ఇప్పుడు మనం కొన్ని ఉదాహరణలు చూద్దాం. మొదట 10 కంటే చిన్నవైన సరిసహ సంఖ్యలను తీసుకుందాం. అవి ఏమిటి? అవి 2, 4, 6 మరియు 8. ఇది కొన్ని సంఖ్యల సముదాయము. తరువాత ఆంగ్ల భాషలోని అచ్చులను తీసుకుందాం. ఆంగ్ల భాషలో 5 అచ్చులు ఉన్నాయి. అవి ఏ, ఈ, I, O మరియు యు. ఇది కొన్ని అక్షరాల సముదాయము. ఇప్పుడు 100 యొక్క అన్ని ధనకారణాంకాలను తీసుకుందాం. 100 యొక్క ధనకారణాంకాలు ఏమిటి? ఇవి 100 యొక్క ధనకారణాంకాలు. ఇది కూడా కొన్ని సంఖ్యల సముదాయము. ఇప్పుడు సమీకరణము x² = 1 యొక్క మూలాలను పరిగణలోకి తీసుకుందాం. ఈ సమీకరణం యొక్క మూలాలు -1 మరియు 1. అందువల్ల ఇది రెండు సంఖ్యలను కలిగి ఉన్న ఒక సముదాయం. ఇప్పుడు మరొక ఉదాహరణ చూద్దాం. అది అన్ని సరిపూర్ణ సంఖ్యలు. మనము వీటిని 2, 4, 6 మొదలైన వాటితో ప్రారంభించవచ్చు. వాస్తవానికి మనం పూర్ణ సంఖ్యల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం వెనక్కి కూడా వెళ్ళవచ్చు. అంటే 0, -2, -4, -6 మొదలైనవి. రెండు వైపులా ఈ జాబితా నిరవధికంగా కొనసాగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని సూచించడానికి ఇరువైపులా 3 చుక్కలు ఉంచాము. అంటే మనకు అనంతమైన సంఖ్యలో సరిపూర్ణ సంఖ్యలు ఉన్నాయన్నమాట. ఇది అనంతమైన సంఖ్యలను కలిగి ఉన్న సముదాయము. ఇప్పుడు మరొక ఉదాహరణ చూద్దాం. అది అత్యంత ప్రభావశీల కళాకారులు. మీరు లతా మంగేష్కర్ని అత్యంత ప్రభావశీలమైన కళాకారునిగా పరిగణిస్తారా? లేదా అరిజిత్ సింగ్నా? లేదా ఇద్దరినీనా? లేదా ఎవరిని కాదా? మీకు మీ సొంత ఇష్టాలు ఉన్నాయా? లేదా మిమ్మల్ని ప్రభావితం చేసిన కళాకారుల సొంత జాబితా మీ దగ్గర ఉందా? సాధారణంగా మీరు ఎవరిని ప్రభావశీలమైన కళాకారులుగా పరిగణిస్తారు అన్నది ఆ కళాకారుల ప్రతిభ మీదనే కాదు, మీ అభిరుచి మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరు ఈ సముదాయంలో ఉంటారు అన్నది నిశ్చితంగా చెప్పలేము. అంటే ఈ సముదాయంలోని వ్యక్తుల యొక్క సామాన్య ధర్మాన్ని చెప్పినప్పటికీ అది ఆ సముదాయంలోని వ్యక్తులు ఎవరు అని నిర్ణయించడానికి సరిపోవటం లేదు. అలాగే భూగోళముపై ఉన్న అత్యంత ప్రమాదకరమైన జీవుల సముదాయాన్ని తీసుకుందాం. ఉదాహరణకు మీరు పాములు ప్రమాదకరమైనవి అనుకోవచ్చు. అయితే కొంతమంది పాములతో ఆడుకునే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళని అడిగితే పాములు అంత ప్రమాదకరమైనవి కావు అని చెప్పవచ్చు. మరేమో పెద్ద పులులు. సహజంగా మనం పెద్ద పులులను అత్యంత ప్రమాదకరమైన జంతువులుగా పరిగణిస్తాము. మీకు తెలుసా, థాయిలాండ్లోని టైగర్ టెంపుల్ దగ్గర బౌద్ధ సన్యాసులు పులులతో కలిసి జీవనం చేస్తారని? అలాగే సాలీళ్ళు ప్రమాదకరము కావు అని మనం అనవచ్చు. అయితే కొంతమంది వాటిని చూసి భయపడతారు. కాబట్టి ఇక్కడ కూడా ఒకరు అత్యంత ప్రమాదకరమైన జీవులు అనుకున్నవి మరొకరికి ప్రమాదకరము అనిపించకపోవచ్చు. కాబట్టి ఈ సముదాయంలోని జీవులు ఇవి అని మనం ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు. మనం చూసిన చివరి రెండు ఉదాహరణలు బట్టి సమితి అంటే కేవలం కొన్ని వస్తువుల సముదాయం మాత్రమే అయితే సరిపోదు అని తెలుస్తుంది. అయితే నేను సమితికి పాక్షిక నిర్వచనాన్ని మాత్రమే ఇంతకు మునుపు ఇచ్చాను. వాస్తవానికి సమితి అనేది ఒక సునిర్వచితమైన విభిన్న వస్తువుల సముదాయం. సాధారణంగా ఒక సముదాయంలోని వస్తువులను వాటి సామాన్య ధర్మంతో వర్ణిస్తాము. అయితే ఈ వర్ణన సునిర్వచితం కావాలి. అనగా ఆ సమితిలోని వస్తువుల సామాన్య ధర్మము స్పష్టముగా, అంటే ఒక వస్తువు ఆ సమితిలో ఉన్నదో లేదో నిర్ణయించేటప్పుడు ఏ విధమైన సంశయానికి తావు లేకుండా ఉండేట్లుగా ఉండాలి. ఇప్పుడు మనం ఏదైనా వస్తువును తీసుకుంటే అది ఆ సముదాయంలో ఉంటుందో లేదో చెప్పగలగాలి. అలాగే సమితిలో విభిన్న వస్తువులు ఉండాలి. ఒక సమితిలోని వస్తువులను ఆ సమితిలోని మూలకాలు అంటాము. మూలకాలను ఇంగ్లీష్లో ఎలిమెంట్స్ అంటాము. వీటిని ఆ సమితిలోని సభ్యులుగా కూడా పరిగణిస్తాము. అంటే ఆ సమితిలోని మెంబర్స్ అన్నమాట. ఉదాహరణకు మనం అన్ని సరిపూర్ణ సంఖ్యల సముదాయాన్ని తీసుకుందాం. ఇది ఒక సమితి, ఎందుకంటే ఈ సముదాయంలోని వస్తువులకు ఒక సునిర్వచితమైన సామాన్య ధర్మము ఇవ్వబడి ఉన్నది కాబట్టి. అంటే మీరు ఏదైనా సంఖ్యను తీసుకుంటే అది ఈ సమితిలోని మూలకమా కాదా అన్నది నిర్ణయించగలము. అది ఎలాగో చూద్దాం. ఉదాహరణకు 11ని తీసుకుందాం. ఇది ఈ సమితిలోని మూలకమా? ఇది ఒక బేసి సంఖ్య కాబట్టి ఇది ఈ సమితిలోని మూలకము కాదు. ఇప్పుడు 10ని తీసుకుందాం. ఇది ఒక సరిపూర్ణ సంఖ్య కాబట్టి ఇది ఈ సమితిలోని మూలకము. అలాగే 10.5ను తీసుకుందాం. ఇది ఒక దశాంశము, ఇది ఒక పూర్ణ సంఖ్య కాదు కాబట్టి ఇది ఈ సమితిలోని మూలకము కాదు. ఇప్పుడు -10ని తీసుకుందాం. ఇది ఒక పూర్ణ సంఖ్య కాబట్టి ఇది సమితిలోని మూలకము. ఇప్పుడు స్క్వేర్ రూట్ ఆఫ్ 5ను తీసుకుందాం. ఇది సమితిలోని మూలకమా? కాదు, ఎందుకంటే ఇది ఒక కరణీయ సంఖ్య, ఇది సరిపూర్ణ సంఖ్య కాదు కాబట్టి. ఇప్పుడు స్క్వేర్ రూట్ ఆఫ్ 4ను తీసుకుందాం. ఇది సరిపూర్ణ సంఖ్య అయిన 2కు సమానం కాబట్టి ఇది సమితిలోని మూలకము. ఈ విధముగా మనం ఏదైనా ఒక సమితిని మరియు ఒక వస్తువును తీసుకుంటే ఆ వస్తువు ఆ సమితిలో ఉన్నదో లేదో చెప్పగలగాలి.
ఇప్పుడు మనము ఇంత క్రితము తీసుకున్న సముదాయాల్లో ఏవి సమితులో ఒకసారి పరిశీలిద్దాం. మనము ఉదాహరణలుగా తీసుకున్న వస్తు సముదాయాల్లో మొదటి 5 సమితులు. ఇవి సునిర్వచితమైన వస్తు సముదాయాలు. వీటిలోని మూలకాలు ఇవి అని మనం నిశ్చయించగలము. అయితే అత్యంత ప్రభావశీలమైన కళాకారులు వీరు అని కానీ, లేదా భూగోళంపై ఉన్న జీవుల్లో అత్యంత ప్రమాదకరమైనవి ఇవి అని కానీ మనం నిశ్చయించలేకపోయాము. కాబట్టి మన ఉదాహరణలోని ఈ చివరి రెండు సముదాయాలు సమితులు కావు. మీరు ఇంతకు ముందటి తరగతుల్లో సంఖ్యా సమితుల గురించి నేర్చుకుని ఉన్నారు కదా, ఇప్పుడు వాటిని ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. మొదటిది 1, 2, 3, 4 మొదలైనవి. ఇవి సహజ సంఖ్యలు కాబట్టి ఇది అన్ని సహజ సంఖ్యల సమితి. దీని పెద్ద అక్షరము ఎన్తో సూచిస్తాము. పైనున్న జాబితాకు రుణాత్మక సంఖ్యలను మరియు సున్నాను జోడిస్తే మనకు ఈ సమితి వస్తుంది. ఇది అన్ని పూర్ణ సంఖ్యల సమితి. దీన్ని పెద్ద అక్షరము జెడ్తో సూచిస్తాము. పూర్ణ సంఖ్యలకు భిన్నాలను కూడా జత చేస్తే మనకు అకరణీయ సంఖ్యలు వస్తాయి. అయితే మనం అన్ని అకరణీయ సంఖ్యలను ఒక జాబితాగా రాయలేము, ఎందుకంటే అవి అసంఖ్యాకము కాబట్టి. అకరణీయ సంఖ్యల సమితిని పెద్ద అక్షరము క్యూతో సూచిస్తాము. అకరణీయ సంఖ్యలకు √2, పై, ఈ వంటి అన్ని కరణీయ సంఖ్యలను జత చేస్తే మనకు అన్ని వాస్తవ సంఖ్యలు వస్తాయి. వాస్తవ సంఖ్యల సమితిని పెద్ద అక్షరము ఆర్తో సూచిస్తాము. ఇప్పుడు మనము ఈ సంఖ్యా సమితులను విభజించి కూడా రాయవచ్చు. ఉదాహరణకు మనం కేవలం ధనాత్మకమైన వాస్తవ సంఖ్యలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటే అది ధనవాస్తవ సంఖ్యల సమితి. దీన్ని R+ అని ఈ విధంగా సూచిస్తాము. అదేవిధంగా మనము రుణపూర్ణ సంఖ్యలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటే ఆ సమితి రుణపూర్ణ సంఖ్యల సమితి Z-. దీన్ని ఈ విధంగా సూచిస్తాము. పెద్ద పెద్ద వాక్యాలతో ఒక సమితిని సూచించడము లేదా చదవటము కష్టము. అందువల్ల సమితులను సాధారణంగా ఆంగ్ల పెద్ద అక్షరాలు A, B, C వంటి వాటితో సూచిస్తాము. అలాగే సమితుల్లోని మూలకాలను సూచించడానికి ఆంగ్లంలోని చిన్న అక్షరాలను వాడతాము. ఇప్పుడు నేను మీకు రెండు చిహ్నాలను పరిచయం చేయబోతున్నాను. మొదటిది ఎప్సిలాన్లా కనిపించే ఈ గుర్తు. దీన్ని బిలాంగ్స్ టు అని చదువుతాము. దీన్ని ఒక వస్తువు ఇచ్చిన సమితిలోని మూలకము అంటే ఆ సమితికి చెందుతుంది అని సూచించడానికి ఉపయోగిస్తాము. ఉదాహరణకు x అనేది సమితి ఏలోని మూలకమైతే దాన్ని ఈ విధంగా సూచిస్తాము. దీన్ని x belongs to A అని చదువుతాము. అలాగే x is an element of the set A అని కూడా అనవచ్చు. ఇక రెండవ చిహ్నంలో ఎప్సిలాన్లా కనిపించే ఈ గుర్తుతో పాటు దాన్ని కొట్టివేసినట్లుగా ఒక గీత ఉంటుంది. దీన్ని డస్ not belong to అని చదువుతాము. అంటే x అనే వస్తువు సమితి ఏలోని మూలకం కాకపోతే దానిని ఈ విధంగా సూచిస్తాము. దీనిని x does not belong to A అని చదువుతాము. అలాగే x is not an element of the set A అని కూడా అనవచ్చు.
ఈ సూచించే విధానాన్ని ఒక సమితిని ఉదాహరణగా తీసుకొని చూద్దాము. ఆంగ్ల భాషలోని అచ్చుల సమితిని వీతో సూచిద్దాం. ఏఈఐఓయులు ఆంగ్ల భాషలోని అచ్చులు. ఏ మరియు ఐలు సమితి విలోని మూలకాలు కాబట్టి ఏ బిలాంగ్స్ టు వి అని, అలాగే I belongs to వి అని రాయవచ్చు. అయితే బి మరియు కేలు ఈ సమితిలోని మూలకాలు కావు కాబట్టి B does not belong to V అని, అలాగే K does not belong to V అని రాస్తాము. ఈ వీడియోలో మనం సమితి అంటే ఏమిటో తెలుసుకున్నాం. అదేవిధంగా సంఖ్యా సమితుల గురించి పునశ్చరణ చేశాము. అంతేకాకుండా సమితులను మరియు మూలకాలను తెలియచేయడానికి ఆంగ్ల భాషలోని అక్షరాలను ఉపయోగించడం గురించి కూడా తెలుసుకున్నాం. అలాగే ఒక మూలకము ఇచ్చిన సమితికి చెందినది అని కానీ లేదా చెందనిది అని కానీ గుర్తులను ఉపయోగించి ఎలా సూచించవచ్చో నేర్చుకున్నాం.